హైదరాబాద్ కాపాడుకోవాలి, చెరువులను కాపాడుకోవాలని ఇంత మంచి ఆలోచన విధానంతో ముఖ్యమంత్రి ప్రభుత్వం ముందుకెళ్తుంటే మీకెందుకు భయాందోళన? మీ నాయకుల వెంట పడుతుందని ఎందుకు ఆందోళన చెందుతున్నారు? అంటే మీ నాయకులంతా కబ్జాలు చేసిన వాళ్ళ ఏమైనా?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. గుడ్ ఆఫ్టర్నూన్ ప్యానల్ మెంబర్స్కి, ఇందిరా శోభన్ గారికి, మహేశ్వర్ రెడ్డి గారికి, కళ్యాణ్ గారికి, 10TV ప్రేక్షకులకు.
Yeah.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, అంటే ఇప్పుడు ఒకటి ప్రజల్లోకి ఏదైతే చెరువులు కబ్జా చేసినప్పుడు కంపల్సరీ కూలగొట్టాల్సింది, దాంట్లో నో కాంప్రమైజ్, దానికి మనం మాట్లాడిని కూడా మాట్లాడలేదు. అండ్ అదే క్రమంలో మనకు ఒక అంటే ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నామో దాంట్లో మాట్లాడే దాంట్లో నేనేమంటున్నా అంటే మీకు ఒక రెండు అంశాలు చెప్తాను.
215.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇరిగేషన్ జీవో ఒకటి ఉంటుందండి. అంటే ట్యాంక్స్ కింద ఎక్కడైతే ఈ కల్టివేషన్ జరుగుతుందో, ఇరిగేషన్ జరుగుతుంటుందో దానికి సంబంధించి ఒక యాక్ట్ ఉంటుంది. వాల్దా యాక్ట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, వాటర్ ల్యాండ్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి రెండు ఉంటాయి.
అవును
వాల్దా యాక్ట్ వచ్చేసి 2002లో ఇంప్లిమెంట్ అయిందండి తెలంగాణలో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఈ వాటర్ రివర్ ఫ్రంట్ ఏదైతే ఉన్నదో అది గతం నుంచి ఉన్నది. దానికి మీకు సింపుల్గా చెప్పాలంటే రివర్ ఉంటే, నది ఉంటే నదికి అటు 100 మీటర్లు ఇటు 100 మీటర్లు అది బఫర్ జోన్ కింద ఉంటుందండి.
అవును,
అంటే నది ఎప్పుడు FTL ఉంటుంది కాబట్టి అలా ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంటుంది.
FTL నుంచి బఫర్ జోన్, FTL తర్వాత
నది పరివాహక ప్రాంతం గట్టు నుంచి 100 మీటర్లు, 100 మీటర్లు అది వచ్చేసి మనకు రివర్కు.
గట్టు నుంచి 100 మీటర్లు, రైట్.
కానీ మళ్ళీ అదే రివరు మున్సిపాలిటీలకు, నగర పంచాయతీలకు లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్లోకి వచ్చినప్పుడు అది 50 మీటర్లే తగ్గుతుంది,
తగ్గుతుంది, ఎందుకంటే అది స్ట్రైట్గా వెళ్ళిపోతుంటుంది కాబట్టి తగ్గుతుంది.
తగ్గుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అదే ఒకవేళ 25 ఎకరాల కంటే ఎక్కువ, అంటే 10 హెక్టార్స్ కంటే ఎక్కువ ఉన్నటువంటి చెరువు ఉంటే, ఇప్పుడు మన నాగార్జున మన ఏదైతే హిమాయత్ సాగర్ ఉందో, గండిపేట ఉందో, లేకపోతే మన ఇక్కడ ఇవన్నీ ఉన్నటువంటి వాటన్నిటికి కూడా వాటికి ఏమవుతాయంటే దానికి జోన్ చేంజ్ అవుతుంది. మళ్ళీ 10 హెక్టార్స్ కంటే ఎక్కువనే కాబట్టి దానికి 30 మీటర్స్ ఉంటుంది.
అవి రకరకాల నిబంధనలు ఉన్నాయి, అది ఎవరైనా ఫాలో కావాల్సిందే అది.
30 నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనల ప్రకారం పోవాల్సిందే.
అంతే అంతే.
కానీ ఎప్పుడైతే నువ్వు ఆ వాటర్ ట్యాంక్ కింద ఎక్కడైతే ఇరిగేషన్ లేదో, ఇప్పుడు ఫర్ సపోజ్ గండిపేట ఉన్నది, గండిపేట కింద ఇరిగేషన్ లేదు, ఇరిగేషన్ లేనప్పుడు అది వాల్దా యాక్ట్ కిందకి వస్తుంది. ఎక్కడెక్కడైతే దాని చెరువు కింద, ఇప్పుడు హుస్సేన్ సాగర్ ఉంది, హుస్సేన్ సాగర్ కింద మనకు ఎక్కడ ఇరిగేషన్ లేదు, ఇరిగేషన్ లేదు కాబట్టి ఆ వాల్దా యాక్ట్ వస్తుంది.
ఇరిగేషన్ చేయలేము హైదరాబాద్లో, ఎక్కడ కూడా ఇరిగేషన్కి ఆప్షన్ లేదు.
వాల్దా యాక్ట్ వచ్చినప్పుడు దాన్ని బండు పరిమితికే పరిమితం చేస్తారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి యాక్ట్ అండి, నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ ఏమంటున్నామంటే ఏవేవైతే ఉన్నాయో అవి శాటిలైట్ ఇమేజెస్ వచ్చినాయి, ఆల్రెడీ ఇమేజెస్ ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఉంటే కూలగొట్టండి అని చెప్పేసి మంత్రి గారు పొంగులేటి గారు అన్నారు.
అవును, అంటే లేదు అని ఆయన ఉద్దేశం.
లేలే 1 మినిట్ సార్, నేను ఏమంటానండి, ఎవరు కూలగొట్టాలి?
ప్రభుత్వమే కూల్చాలి,
ప్రభుత్వం అంటే ఎవరు? క్యాబినెటే కదా, క్యాబినెట్లో ఆయననే మంత్రి కదా, మరి ఆయననే కూలగొట్టుకోవాలి కదా.
అంతే. అవును, అంటే ఆయన ఉద్దేశం లేదు అని, నాది లేదు అని చెప్తున్నారు ఆయన.
అరే లేదు అంటే కాదు సార్, ఇప్పుడు సార్ మీకు కావాల్సిన ఫొటోస్ ఉన్నాయి, దాని డయాగ్రామ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దానికి కావాల్సిన డిస్టెన్స్ కూడా ఉంది. నీకు వాళ్ళ యాక్ట్ ఏం చెప్తుందో, నీకు ఇరిగేషన్ యాక్ట్ ఏం చెప్తుందో అవన్నీ చెప్పిన అవన్నీ ప్రకారం వెళ్ళాల్సిందే కదా.
దాని ప్రకారం వెళ్ళాల్సిందే. అవును,
నీకేంది 30 మీటర్స్ బఫర్ జోన్ అయితే 100 మీటర్స్ దానికి వచ్చేసి green field zone, green field జోన్లో కన్స్ట్రక్షన్ ఉండొద్దు. ఆ తర్వాత 2 ఫ్లోర్స్ పర్మిషన్, 500 నుంచి 100 మీటర్స్ అంటే హాఫ్ కిలోమీటర్ నుంచి 1 కిలోమీటర్కు 2 ఫ్లోర్స్ పర్మిషన్ ఉందని చెప్పేసి మన దగ్గర జీవో ఉన్నది.
ఉండదు, 2 ఫ్లోర్స్ ఉంటుంది.
అక్కడ ఇండస్ట్రీస్ పెట్టొద్దు.
అక్కడ ఏమో నిర్మాణాలు చేయొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఇంకోటి కూడా చెప్పారు, ఎక్కడైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అవి పొల్యూటెడ్ కావు, పొల్యూషన్ చేసేటి కావు కాబట్టి, పొల్యూషన్ చేసేటి కావు కాబట్టి వాటికి as per the irrigation act ప్రకారం అక్కడ కట్టుకోవచ్చు అని చెప్పారు.
కావు. అక్కడ కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు కట్టుకోవచ్చు.
ఇప్పుడు పల్లరాజేశ్వర రెడ్డి గారికి నోటీస్ ఇచ్చిందంట. నేను ఏమంటున్నానంటే అంతకుముందు ఎన్ఓసి ఎవరు ఇచ్చారు? ఇదే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చింది కదా. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి ఏఈ తోటి కంప్లైంట్ ఇప్పించారు అంటే ఎందుకు కంప్లైంట్ ఇప్పించారు ఏఈ తోటి? అంటే ఇరిగేషన్ ఆల్రెడీ ఎన్ఓసి, మరి ఎన్ఓసి ఇచ్చింది కూడా ఇరిగేషనే కదా, ఎన్ఓసి ఇచ్చింది అప్పుడు ఇరిగేషన్ కదా. అంటే పల్లారాజేశ్వర రెడ్డి గారిని టార్గెట్ చేసారు, రేపు పొద్దుగాల మల్లారెడ్డి గారిని టార్గెట్ చేస్తారు. ఇక్కడ ఏం లేదండి, కంప్లీట్గా ఒకటి ఏంటంటే కక్షపూరితంగా ఒక రాజకీయం. నన్ను ఓటుకు నోటు కేసులో జైలు వేసిర్రు కాబట్టి నేను ఏదైనా చేస్తాను. ఇంకోటి, ఇప్పుడు జియో 99 తీసుకొచ్చినావు, దాన్ని అసెంబ్లీలో పెట్టి డిస్కషన్ అయిందా? కాలేదు. దానికి యాక్సెప్టెన్స్ వచ్చిందా? రాలేదు. నువ్వు ఒక జియో తీసినావు, దాన్ని ఫాలో కావాలంటున్నావు, యాక్ట్ చేసినా నన్ను ఫాలో కావాలంటున్నావు. నేనేమంటున్నానంటే ఎక్కడికక్కడ కక్షపూరితంగానే, ఇక్కడ ఎక్కడ కూడా లా లేదు, చట్టం లేదు, ఏం లేదు. నేనేమంటున్నా అంటే చెరువులో ఉన్నటువంటి అన్ని కూలగొట్టుర్రి, కూలగొట్టొద్దని ఎవరు అడ్డం పడతలేరు. మాయ ఉన్నా కానీ మాయ కూడా కూలగొట్టుర్రు అని చెప్పేసి పల్లారాజేశ్వర రెడ్డి గారు కూడా చెప్పారు.
చెప్పారు.
పల్లారాజేశ్వర రెడ్డి గారు చెప్పింది ప్రెస్ మీట్ పెట్టిండు. పల్లారాజేశ్వర రెడ్డి గారు ఏం చెప్పారు అంటే ఇక్కడ ఏంది, నేనేం పని చేయలేకపోతున్నా, నేను ఈ రాష్ట్రం అభివృద్ధి చేయలేకపోతున్నా, ఇన్కమ్ పెంచలేకపోతున్నా, మీకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేకపోతున్నా, కాబట్టి నా తీర్థశాస్త్రాలతోటి మీరు అంతా ఒప్పుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, ఈడ స్పష్టంగా అడుగుతున్నా, ఈ రోజు అది బఫర్ జోన్లో ఉందా? నువ్వు డిక్లేర్ చేయ ఫస్ట్. మరి అంతకుముందు ఇచ్చిన ఇరిగేషన్ అయింది. నేను ఒకటే అంటున్నా, ఈరోజు కక్షపూరితంగా కక్షతోటే, ఇది వేరే ఏం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు ఒక మాట చెప్పాను, ఎవరెవరైతే జైన్ అయితే మీరే అన్నారు కదా రాళ్లతో కొట్టురని, ఏ దివాంజీ కాడ బీడీలు అమ్ముకుంటాడే ఈరోజు మీకు దిక్కైంది సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా, మీరే చెప్పారు కదా దివాంజీ కాడ బీడీలు అమ్ముకుంటాడని, ఆయన తీసుకొచ్చి పెట్టుకున్నారు కదా.
రైట్ అన్నది అవును.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే మొత్తానికి మొత్తం కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కుట్రలో కంప్లీట్ రాజకీయ కుట్ర తప్పితే ఇక్కడ కూడా ఈడ ప్రజాహితం లేదు.
రైట్, ఒక్క కంటిన్యూ చేద్దాం. రైట్, ఇందిరా శోభన్ గారు ఇప్పుడు ఇంకా మీరు ఒక్క నిమిషం మీకు వెళ్ళలేదు.
ఒకవేళ ఉంటే ఉండని అన్నమ్మా, మేము అద్దంటే కదా మా కేటీఆర్ గురించి చెప్పండి.
రాకేష్ గారు అదే అడుగుతున్నా ఇప్పుడు మీరు.
మొన్న అసలు ఫామ్ హౌస్ అనేది కాదన్నాడు, ఇప్పుడు లీజుకు తీసుకున్నాను మాట్లాడుతున్నాడు.
లేదు తప్పకుండా తీసుకున్నామని చెప్పారు.
అలా ఉంది అన్న స్టోరీ.
చెప్పండి మీరు.
లేదు లేదు, ఇందిరా శోభన్ గారు ఫామ్ హౌస్ తనది కాదు అని మొదటి నుంచి కేటీఆర్ గారు చెప్తున్నారు, తనది అని ఎప్పుడు అనలేదు.
కేటీఆర్ గారు ఫస్ట్ నుంచే చెప్తానే ఉన్నాడు, ఈ రోజు కాదు ప్రభుత్వంలో ఉన్న పని చెప్తాను.
కాకుండా కాదనా?
చెప్పండి సార్.
రాకేష్ గారు మొత్తానికి హైడ్రా నివేదిక మనం చూసాం, 43 ఎకరాలు కాపాడాము. అది సరే, భూములు కాపాడడం అది ఖచ్చితంగా అది ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, కాపాడడంలో తప్పులేదు.
ఎస్
మీరు కొంత అనుమానించారు బీఆర్ఎస్ని ఏదో టార్గెట్ చేస్తుందని, జాబితాలో అయితే ఇంకా మీ పేరు రాలేదు.
నో నో సార్, నేను ఏమంటున్నానంటే లేలే నో నో సార్, ఎవరు కాదు సార్,
అంటే మీకు అనుమానం ఇంకా ఉందా ఇవన్నీ? అంటే సునీల్ రెడ్డి బీజేపీ నేత, పల్లం రాజు కాంగ్రెస్ నేత, ఇవన్నీ చూశాక కూడా మీకు అనుమానం ఉందా?
లేదు మేము ఒకటి ఏం చెప్తున్నామంటే ఈరోజు ప్రభుత్వం తీసుకునే చర్యలన్నిటికీ మా పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, కానీ ఆ కట్టడాలు ఓన్లీ ఏదైతే ఉన్నదో ఇప్పుడు పల్లంరాజు అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ అయినా కాదు, తెలంగాణ మంత్రులై మండలి చైర్మన్ ఏవేవైతే ఉన్నాయో చెప్పడం జరిగింది, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి నేను ఏమంటున్నానంటే చట్టవిరుద్ధంగా ఏ నిర్మాణాలు జరిగినా ఏ పార్టీ వాళ్ళ అయినా కానీ కూలగొట్టమని మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే,
దానికి సంబంధించి నేను ఏమంటున్నా అంటే ఏవైతే ఉంటే అవన్నిటికీ నోటీసులు ఇష్యూ చేయాలి. ఒక ప్రభుత్వం అనగానే దుర్మార్గంగా ఒక రౌడీ మూక లెక్క పోయేసి దాని మీద పడి కూల్చడం కాదు కదా.
కరెక్ట్.
అది కట్టిన నిర్మాణం ఎన్ కన్వెన్షన్ కూడా 2010లో కట్టారు.
అవును, 2010లో కట్టారు.
మేము 10లో కాంగ్రెస్ ప్రభుత్వం అండి,
15 నుంచి కొంచెం దాని యాక్టివిటీస్ పెరిగాయి.
యాక్చువల్గా
అందులో ముఖ్యమంత్రుల ప్రోగ్రాంలు, ముఖ్యమంత్రుల పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు చాలా జరిగాయి అందులో.
ఎస్ చాలా జరిగాయి. ఇంకొక మాట ఏం చెప్తున్నా అంటే 2014 నుంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2014 నుంచి 16 వరకు అన్ని సర్వేలు చేసి బఫర్ జోన్లు, FTL fix చేసి
అదే జాబితా ఉంది.
వాటన్నిటికి ఇచ్చిందే బీఆర్ఎస్ పార్టీ.
అవును అవును,
గతంలో ఏమైనా రిపోర్ట్లు ఏమైనా ఉండేదంటే చూపెట్టమని చెప్పండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం.
right right
మేము ఏమంటున్నామంటే చట్ట వ్యతిరేకంగా ఎవరు పోయినా శిక్షార్హులే, ఏ ప్రాపర్టీ ఉన్నా కూలగొట్టండి.
right right right
కానీ అదే దానికి బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేయడానికి ఫస్ట్ ఇవన్నీ ముట్టుకొని వచ్చి మరి మీ మంత్రులే కూడా కూలగొట్టాలి కదా. కాంగ్రెస్ పార్టీ ఒక్కటని చెప్తున్నారు, మీకు అన్ని ఫోటోలతో ఎవిడెన్స్లతో అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా కూలగొట్టండి.
right right right. Thank you Rakesh గారు.